Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎండు చేపలు టమాటో కర్రీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనం ఎండు చేపలని అయితే చిన్నగా కట్ చేసుకొని వాటిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇలా వేయించుకున్న వాటిని మనము కాసేపు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మనం అయితే ఆనియన్స్, టమాటోస్ కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడా అంత ఆయిల్ వేసుకోవాలి. మనము ఆయిల్ వేసుకున్న తర్వాత వేడయ్యాక పోపులో జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి. కాసేపు వేగిన తర్వాత అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఆ తర్వాత మనం దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కాసేపు ఆనియన్స్ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే మనము ఆనియన్స్లో వేసుకుందాము. వాటిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కాసేపు మూత పెట్టుకొని వాటిని ఉడకనిద్దాము. కొంచెము అవి ఉడికిన తర్వాత అయితే ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలా ఒక టమాటా అయితే కొంచెం లైట్గా ఉడికింది కాబట్టి ఇంకా కొంచెం ఉడకాలి. మళ్ళీ మనం ఒక వన్ మినిట్ అయితే అలా ఉడికిద్దాము. ఆ తర్వాత ఈ మనము ఉడికిన తర్వాత చూడండి, ఇలా వాటర్ కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనము అందులో సరిపడా అంత కారం, ఉప్పు వేసుకుందాము. అవి రెండు వేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనము కాసేపు అలా ఉడకనివ్వాలి కారం వేసుకున్న తర్వాత. ఆ తర్వాత మనము మళ్ళీ ఇలా ఉడికిన తర్వాత టమాటాలు కొంచెం మెత్తగా అయిన తర్వాత అందులో గ్రేవీ కోసమని వాటర్ వేసుకోవాలి. గ్రేవీ అవసరం అనుకుంటే వాటర్ వేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేసి మనం గోరువెచ్చని వాటర్లో కాసేపు ఉంచి కడిగిన తర్వాత మనము ఈ ఉడికిన టమాటాలలో మాత్రం ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి ఆనియన్స్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనం ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి ఇలా వేసుకోవచ్చు. టమాటాలు ఉడికిన తర్వాత మనం ఇలా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా చాలా బాగా ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది తినే అంత. తర్వాత మూత పెట్టుకొని మనం మళ్ళీ కాసేపు ఉడకనిద్దాము. ఆ తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అయితే అందులో ధనియా పౌడరు, ఇంకా కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ మీకు స్పైసీగా ఉండాలనుకుంటేనే వేసుకోండి, లేదంటే అది ఆప్షనల్. కొంచెం ఈ డ్రై ఫిష్ కాబట్టి నీచు వాసన రాకుండా అలా ఉండాలంటే ఈ గరం మసాలా వేసుకోండి. ఆ తర్వాత మనము ఇలా లాస్ట్లో ఈ వాటర్ బబుల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందా అంటే కర్రీ అయినట్టే. మనం ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కర్రీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe please.